శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. రాశిబలం గ్రహఫలం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి కిందికి వస్తాయి. తులారాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు బాధపడకుండా సరైన ప్రణాళికతో లక్ష్య సాధన కొరకు కృషి చేస్తారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశిక వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకుంటారు. కళ, సాహిత్య, రాజకీయ రంగాలలో రాణిస్తారు. ఏ విషయంలో అయినా రాజీ లేకుండా శ్రమిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. తులారాశి వారికి విదేశీయానం లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శనిమహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వీరికి ఈ వారం ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులుంటాయి. పెట్టుబడులు ప్రతికూల ఫలితాలు ఇస్తాయి. మీ భావాలను సున్నితంగా వ్యక్తం చేయండి. కొంతమంది మీ వ్యాఖ్యలను వక్రీకరిస్తారు. సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఎవరినీ నొప్పించవద్దు. సంతానం విషయంలో మంచి జరుగుతుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆలోచింపచేస్తుంది. పెద్దల సలహా పాటించండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. పర్మిట్లు, లైసెన్సులు మంజూరవుతాయి. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికంగా ఉంటాయి. కొంతమంది రాక ఇబ్బంది కలిగిస్తుంది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కోర్టు వాయిదాలకు హాజరవుతారు.